అందరికీ జై భీమ్. నేను మీ తమ్ముడు కొల్లకుంట వడ్డే నాగరాజు. హిందూపూర్ పార్లమెంట్ ప్రజలందరికీ తెలియజేయడం ఏమనగా, నేను బహుజన సమాజ్ పార్టీ తరపున రేపు అనగా ఇరవై April two thousand twenty four నేను పుట్టపర్తిలో రేపు ఉదయం పదకొండున్నర నుంచి నామినేషన్ వేయడానికి సిద్ధమవుతున్నాను. కాబట్టి హిందూపూర్ పార్లమెంట్ పరిధిలోని నా వడ్డెర కుల బంధువులు మరియు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు ప్రతి ఒక్కరూ ఈ నామినేషన్కు పాల్గొని, నేను సమాజమే దేవాలయం, ప్రజలే నా దేవుళ్ళు అని నమ్మి ఇప్పుడు జరిగిపోయే రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో హిందూపూర్ పార్లమెంట్ అభ్యర్థిగా మీ ముందుకు వస్తున్నాను. కాబట్టి ప్రజలారా ఒక్కసారి ఆలోచన చేయండి. హిందూపూర్ పార్లమెంట్ పరిధిలోని ముఖ్యంగా ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలు వైద్యం మరియు అన్ఎంప్లాయ్మెంట్. ఈ రెండింటిని నేను మనసులో ఉంచుకొని ఈ రెండు ప్రాబ్లమ్స్ను సాల్వ్ చేయడానికే, ప్రజలకు అందుబాటులో చేయడానికి మేము ముందుకు వస్తున్నాను. కాబట్టి ప్రజలారా, నమస్కరించి చెప్తున్నాను, హిందూపూర్ స్థానికుడు అయినటువంటి నేను హిందూపూర్లో గడ్డలో నేను పుట్టాను, హిందూపూర్ పెరిగాను, హిందూపూర్లో పెరిగాను. కాబట్టి హిందూపూర్ పార్లమెంట్ ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలు నాకు తెలుసు. కాబట్టి నా ప్రజలకు ఏమి చేయాలి అనే ఉద్దేశంతో నేను మీ ముందుకు వస్తున్నాను. కాబట్టి ప్రజలారా, ఈ ఒక్కసారి హిందూపూర్ స్థానిక పార్లమెంట్ మీ బిడ్డగా నన్ను ఆశీర్వదించి మన గుర్తు ఏనుగు గుర్తు మనసులో పెట్టుకొని ఎమ్మెల్యేకి ఒకటి, ఎంపీకి ఒకటి, రెండింటికి వేసి వేయించి అఖండ అఖండ మెజారిటీతో గెలిపిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ జై భీమ్, జై హింద్, జై భారత్.